హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. కొత్త సంవత్సరంలో DA Bonanza అయితే లభించబోతుంది ఉద్యోగ పెన్షనర్లకు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగ పెన్షనర్లు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి చూడండి. ఇక తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతం 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. అంతేకాకుండా PRC report కూడా తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇతర పెండింగ్ బిల్స్ కూడా ఉన్నాయండి. ఇక ఒకే శుభవార్త ఏంటంటే ప్రభుత్వం ప్రతి నెల దాదాపు 4 నెలల నుంచి 700 కోట్లు చొప్పున మొత్తంగా 3000 కోట్ల పెండింగ్ బిల్స్ని విడుదల చేసిందండి. అయితే ఇది నిజంగా ఉద్యోగులకు కొంత ఊరట కలిగించే అంశమైనప్పటికీ గతంలో ప్రభుత్వం ఒక డిఏ ఇచ్చి 6 నెలల తర్వాత మరో డిఏ ఇస్తామని ఉద్యోగులకి రాతపూర్వకంగా హామీ ఇచ్చింది కూడా. అయితే ఆ 6 నెలల గడువు కూడా డిసెంబర్తో ముగిసింది. కాబట్టి నూతన సంవత్సరంలో తెలంగాణ ఉద్యోగులకి ప్రభుత్వం మరొక డిఏను ప్రకటించే అవకాశం బలంగా కనిపిస్తుంది. ఇక సాక్షి పేపర్లో వచ్చిన ఒక కీలకమైన వార్త అండి ఇది. బోగస్ ఉద్యోగులపై విజిలెన్స్ విచారణ అంటూ ఒక పెద్ద న్యూస్ అయితే వచ్చింది. ఉద్యోగులు లేకుండానే కేవలం కాగితాలపై పేర్లు చూపి ఖజానా నుంచి వేతనాలు పొందుతున్న ఈ కుంభకోణంపై ప్రభుత్వం పూర్తి వివరాలు సేకరించి విచారణకు కూడా ఆదేశించిందండి. వేతనాల బిల్లులకి క్షేత్రస్థాయిలో పనిచేసే సిబ్బందికి మధ్య తేడాలను ప్రభుత్వం గుర్తించింది. అందుకే ఇటీవల ఉద్యోగులను వారి ఆధార్ కార్డులతో అనుసంధానం చేయాలని ఆదేశించింది. దీని ఫలితంగానే పలు విభాగాల నుంచి తమకి ఈ ఉద్యోగులు అవసరం లేదంటూ సరెండర్ చేస్తూ ఆర్థిక శాఖకు నివేదికలు కూడా పంపారు. ఈ విధంగా దాదాపు ఏటా 700 కోట్ల మేరకు ప్రభుత్వ ఖజానాకు భారం పడుతూ వచ్చింది. 600 కోట్లకు పైగా ఈ భారం వల్ల ప్రభుత్వానికి చాలా నష్టమైతే జరుగుతుందండి. మొత్తానికి ప్రభుత్వం తీసుకున్న ఈ మంచి నిర్ణయం వల్ల ఈ బోగస్ ఉద్యోగులను తొలగించి ఆదా అయిన డబ్బులతో ఉద్యోగులకు డిఏలు మరియు ఇతర పెండింగ్ బిల్స్ని ఇచ్చే అవకాశం లభించింది. ఇది ఉద్యోగుల సంక్షేమానికి ఒక ఎంతో మేలు చేసే అంశం అండి. ఇక ప్రభుత్వం సర్వీస్లో ఉన్నవారే బినామీలుగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేయటం, నాన్ మస్టర్ రోల్లో ఉంటూ వేతనాలు తీసుకుంటున్నట్లు తేలింది. ఇందుకు ఆయా విభాగాల్లోని కొందరు అధికారులు కూడా కుమ్మక్కై దందాను కొనసాగించినట్లు తేలడంతో ప్రభుత్వం విజిలెన్స్ విచారణకి ఆదేశించిందండి. ఇకపై ప్రభుత్వ సొమ్మును స్వాహా చేసిన అధికారులు, బినామీలుగా పనిచేసిన ఉద్యోగులు ఎవరు అనే విషయంపై పూర్తి విచారణ జరుగుతుంది. ఇక మరొక అప్డేట్ అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరంలో కరువు భత్యంతో కూడిన వేతనం అందించినట్లు విశ్వసనీయ సమాచారం అండి. ప్రభుత్వం వద్ద 5 పెండింగ్ డిఏలు ఉన్నాయి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఒక డిఏను వెంటనే విడుదల చేయడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రభుత్వం పంచాయతీ ఎన్నికల కోడ్ కారణంగా డిఏను ప్రకటించడం లేదని సమాచారం. ఎన్నికలు ముగిసిన వెంటనే ఉద్యోగులకి 3.64% కరువు భత్యం మంజూరు చేస్తూ ఉత్తర్వు జారీ చేయనున్నట్లు తెలిసిందండి. ఈ కొత్త కరువు భత్యం అమల్లో రాష్ట్ర ప్రభుత్వ ఖజానాపై దాదాపుగా 300 కోట్ల అదనపు భారం పడనుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల కోడ్ ముగిశాక నూతన సంవత్సర కానుకగా ఖచ్చితంగా ఉద్యోగులకు ఒక డిఏ ప్రకటించే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి ఉద్యోగ పెన్షన్ల ఉపాధ్యాయులు ప్రస్తుతం చాలా అసంతృప్తి ఉంది. కేవలం ఒక డిఏ ఇచ్చే చేతులు దులుపుకుంటే సరిపోదు. అందుకే కనీసం 3 డిఏలైనా వెంటనే ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఆశతో ఉన్నారు. అయితే త్వరలో పిఆర్సీ రిపోర్ట్ను కూడా తెప్పించుకోవాలి. మరియు ఫిబ్రవరి చివరి నాటికి బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి ఈ బడ్జెట్ నాటికి ఖచ్చితంగా పెండింగ్ డిఏలన్నీ పూర్తి చేసి ఆ తర్వాత కొత్త పిఆర్సీని కూడా అమలు చేస్తారని ఉద్యోగులందరూ ఎదురు చూస్తున్నారండి. ఇక బడ్జెట్ వరకు పెండింగ్ డిఏలు, పెండింగ్ బిల్స్, పిఆర్సీ రిపోర్టు మొత్తం కూడా పూర్తి చేసి ఉద్యోగులన్న మొత్తం అసంతృప్తిని మొత్తం కూడా తరిమి కొట్టే విధంగా అయితే కోరుకుందాం. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుందని మరియు ఉగాది పండుగ నాటికి ఖచ్చితంగా ఉద్యోగులకు మంచి గుడ్ న్యూస్ వస్తుందని ఆశిద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thank you for watching.